నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుసుకుందాం శీర్షికలో సముద్రంలో నివసించే జలచరాలు ఉప్పు నీటినే తాగుతాయా లేక వాటికి ఉప్పును వేరు చేసే ప్రక్రియ ఏదైనా ఉందా అనే విషయం ఈరోజు తెలుసుకుందాం. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం సముద్రంలో నివసించే జలచరాలు ఉప్పు నీటినే తాగుతాయా లేక వాటికి ఉప్పును వేరు చేసే ప్రక్రియ ఏదైనా ఉంటుందా అనే విషయం తెలుసుకుందాం. మన శరీరంలో పోగయ్యే లవణాల్ని, ఇతర నిరర్ధక పదార్థాలని మన శరీరం మూత్రం, చెమట రూపంలో విసర్జించి క్రమబద్ధీకరించుకుంటుంది. అలాగే సముద్రంలో ఉండే జలచరాలు కూడా తమ శరీరాల్లో జరిగే ప్రత్యేక యంత్రాంగం అనగా రివర్స్ ఆస్మాసిస్ ద్వారా లవణీయతను క్రమబద్ధం చేసుకుంటాయి. అందువల్లనే కొన్ని సముద్రపు చేపల్ని తిన్నప్పుడు అవి ఉప్పగా ఉండకపోవడాన్ని గమనించవచ్చు. అయితే మంచినీటిలో మనుగడ సాగించే జలచరాలతో పోలిస్తే సముద్రంలో ఉండే వాటి శరీర కణాల్లో లవణీయత కొంత ఎక్కువగానే ఉంటుంది. వాటి శరీరాల్లో జరిగే కొన్ని విద్యుత్ రసాయనిక ప్రక్రియల ద్వారా సముద్రపు జలచరాలు నీటిలో లవణీయతను తగ్గించుకోగలుగుతాయి. ఈ ప్రక్రియనే అయాన్ పంప్ అని అంటారు. మరి తెలుసుకున్నాం కదా ఈరోజు సముద్రంలో నివసించే జలచరాలు ఉప్పు నీటినే తాగుతాయా లేక వాటికి ఉప్పును వేరు చేసే ప్రక్రియ ఏదైనా ప్రత్యేకంగా ఉంటుందా అనే విషయం జవాబు ఈరోజు మనం తెలుసుకున్నాం. ఇదే విధంగా అనేక ఆసక్తికరమైన అంశాలకు, సందేహాలకు చక్కని శాస్త్రీయ పరిజ్ఞానంతో కూడినటువంటి సమాధానాలు మన ఛానల్లో అందిస్తున్నాం. ఈ విషయాలు మీకు కూడా నచ్చితే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి. మరి thank you for watching. నమస్తే.